వెంకటరెడ్డి చేతబడి క్రియలు, నడుము నొప్పులు, ఎవరు? వెంకటరెడ్డి. వెంకటరెడ్డి మీరేనా?
నేనే.
అప్పుడు మీకు ప్రార్థన చేస్తాం కదా, చాలా చాలా పాస్టర్ల దగ్గరికి వెళ్ళాను, ఏదో చెప్పా, మీరేనా?
అవునండి, చాలా మంది దగ్గర.
ఎంతకాలం బట్టి ఉంది ప్రాబ్లం?
త్రీ ఇయర్స్ నుంచి ఉందండి.
త్రీ ఇయర్స్ నుంచి.
త్రీ
ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు? అది చెప్పండి, ప్రాబ్లమే చెప్పండి.
మూడు సంవత్సరాల నుంచి పడుకుంటే నైట్ పీడకలలు వస్తూ ఉంటాయి.
మూడు సంవత్సరాల నుంచి పడుకుంటే పీడకలు వస్తాయి.
కడు కడుపులో ఏదో గాలి తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా తిరిగినట్టు ఉంటుంది. మొన్న ప్రార్థన చేస్తాను, ఆగిందా అట్లే ఉందా? నిజమే చెప్పు, అబద్ధమేం చెప్పు.
కొంచెం రిలాక్స్ అయిందండి.
ఎన్ని సంవత్సరాలు బాధ అది?
మూడు సంవత్సరాల బాధ.
మూడు సంవత్సరాలు కొంచెం రిలాక్స్ అయింది.
కొంచెం రిలాక్స్ అయింది.
మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయింది.
ఓకే, పిల్లలు ఉన్నారు లేరా?
లేదండి, పిల్లలు మ్యారేజ్ అయింది.
పిల్లలు లేరు. మ్యారేజ్ అయింది. మీ భార్యను తెచ్చారా? మీరు ఒకరు వచ్చారా?
ఒక్కనే వచ్చానండి.
ఓకే, మీరు నాతో మాట్లాడారు, నాకు గుర్తుంది.
మాట్లాడాను, చేశాను.
నేను ప్రార్థన చేస్తున్నా, మీరు చాలా నిరాశతో ఉన్నారు ఆ రోజు.
నేను
ఆమేన్. అంటే కొంచెం తగ్గింది అంటున్నారంటే ఏంటి ఏంటి రిలీఫ్ ఏమైంది అసలు?
అంటే మీరు ప్రార్థన చేయనంత వరకు కూడా నేను కొంచెం యాక్టివిటీ ఉండేది కాదు నాకు. నా బాడీలో ఎప్పుడు డల్గా ఉండేది నా బాడీ. ఎప్పుడైతే మీరు ప్రార్థన చేశారో అప్పటి నుంచి నాకు కొంచెం బాడీలో రిలాక్స్ వచ్చింది. నాకు చాలా ఫ్రీగా అనిపించింది బాడీ. ఇంకా నాకు పూర్తి స్వస్థత జరుగుతుంది పాస్టర్ గారి దగ్గర అని చెప్పి నేను బయలుదేరి వచ్చాను.
మరి మూడు సంవత్సరాలుగా అంటే కడుపులో తిప్పినట్టు ఒక ఏదో కదులుతున్నట్లుగా ఉంటుంది కదా, ఇంకా ఇంకా ఏమవుతుంది మీకు
ఏదో గాలి నడుములు నడుములలో కూడా ఏదో లోపల శక్తి పాకినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
నడుములోనా?
ఆ వెన్నుపూసలంతా ఇట్లా టైట్గా స్ట్రక్ అయిపోయి ఉంటాయి, రిలీజ్ అవ్వవు. ప్రాబ్లం. కడుపులో అల్సర్ ఉంది, మంట, కర్రీస్తో అన్నం తినలేను.
మీరు ఓకే, మీరు ఎక్కడ మూడు సంవత్సరాలు తిరిగారు మొత్తం మీద, అక్కడెక్కడ ఎక్కడ ఎక్కడ కొంచెం రిలీఫ్ రాలేదు ఒక్కరోజు కూడా?
తిరిగాను అయ్యగారు, లేదు
ఒక్కరోజు కూడా లేదు. ఇప్పుడు ఎంత పర్సెంట్ తగ్గిందన్నట్టుగా ఉంది మీకు అది చెప్పండి.
ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ నాకు రిలాక్స్ అనిపించింది.
ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే.
అవునయ్య గారు,
ఆమేన్. హలో, ఇప్పుడు కళలు వస్తున్నాయా?
కళలు వస్తున్నాయి గారు, బట్ బాడీ ఫ్రీ అయింది, కొంచెం ఫ్రీగా ఉన్నా, ఫ్రీ అయింది.
వస్తున్నాయి, బాడీ ఫ్రీ అయింది. పట్టుకోండి ఆయన, చప్పట్లు కొడతాం గట్టిగా. ఏసు రక్తమే జయం. హల్లెలూయా. The the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. లేవండి, దూరంగా ఉండండి. ఆమేన్, హల్లెలూయా. లే బ్రదర్, లేవాలి, చప్పట్లు కొడదాం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఆమేన్. జాగ్రత్త జాగ్రత్త, లేవాలి. హల్లెలూయా. కళ్ళు మంటలు కూడా ఉన్నట్టు కనపడుతుంది. కళ్ళు మంటలు ఉంటాయా? కళ్ళు కళ్ళు. ఆమేన్, హల్లెలూయా. ఫైర్. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని శక్తితో ఈ బిడ్డ నింపబడును గాక. ఆమేన్. లేగో, లేవాలి. Thank you Jesus, thank you, thank you Lord.
మహిమల జీవితమే ఆయనను వెంబడింతును.
Baba, I I I release in the name of Hallelujah.
Jehovah Rapha స్వస్థతనిచ్చెను.
Thank you Jesus. Hallelujah. Hallelujah.
Jehovah Rapha స్వస్థతనిచ్చెను.
Fill the Fire.
భయము లేదు నాకు, భయము లేదు, భయము లేదు నాకు, భయము లేదు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
భయము లేదు, నాకు భయము లేదు, భయము లేదు, నాకు భయము లేదు. నామం నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదను.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభు మహిమల జీవితం. భయము లేదు, నాకు భయము లేదు, భయము లేదు, నాకు భయము లేదు, భయము లేదు.
మైక్ మైక్. ఆమేన్. నీకు ఇప్పుడు ఎట్లా ఉంది? ఇక్కడ తెలుస్తుందా? తెలుస్తుందా నీకు ఎప్పుడును?
ఇప్పుడేం తెలియట్లేదు అయ్యగారు.
ఇప్పుడు రోజు తెలుస్తుందా?
అంటే ఎప్పుడైతే మీరు ప్రార్థన చేసిన ఆయిల్ ఉంటుందో ఆ ఆయిల్ వాటర్లో కలిపి తాగినా, మీరు ప్రార్థన చేసిన వాటర్ తాగినా అది లోపల సెన్సేషన్ అవి తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే దైవశక్తి లోపలికి వెళ్తుందో అది కదులుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
నడువులలో కూడా కదులుతూ ఉంటుంది. సో అట్లా కదులుతూ కదులుతూ నాకు రెండు రోజుల నుంచి రిలాక్స్ వచ్చింది అనమాట. చాలా ఫ్రీగా ఉన్నా.
Praise the lord. దేవుని స్తోత్రం. ఈయన అంటే మీకు ఎట్లా తెలుసు మేము?
నేను అన్నీ తిరిగి తిరిగి నిరాశ చెందిన తర్వాత యూట్యూబ్లో నేను చూస్తున్నాను, నన్ను ఎవరైనా పాస్టర్ గారు స్వస్థత చేయగలరా అని. అప్పుడు నేను మీ గురించి చూశాను, మీరు స్వస్థతలు చేస్తున్న చూశాను, అందరు సాక్ష్యాలు చెప్తున్న చూశాను. సో అప్పుడు నాకు స్వస్థత జరుగుతున్న నమ్మకం వచ్చి మీకు కాల్ చేసి మీతో ఫోన్లో మాట్లాడినా. అప్పుడు నాకు మీరు నాకు ప్రార్థన చేశారు, ప్రార్థన ఆయిల్ ఆయిల్ మీద ప్రార్థన చేశారు, వాటర్ మీద ప్రార్థన చేశారు. సో అది తీసుకోవడం ద్వారా నేను చాలా స్వస్థత నమ్ముతున్నాను. తర్వాత నేను పూర్తిగా స్వస్థత నాకు వస్తుందని కూడా నమ్మి ఇక్కడికి వచ్చాను.
ఆమేన్, హల్లెలూయా. ఒకళ్ళే వచ్చారా? ఎవరైనా వచ్చారా?
నేను ఒక్కరిని వచ్చాను అయ్యగారు.
ఏ ఊరు అసలు మీది?
మాది భద్రాచలం దగ్గర మొండికుంట.
అంటే హాస్పిటల్కి వెళితే ఇదేమైనా చెప్పారా?
హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్స్ అన్ని నార్మల్ ఉంటాయి అయ్యగారు.
అన్నీ నార్మలే.
రిపోర్ట్స్ అవును అయ్యగారు.
మూడు సంవత్సరాలు బట్టి ఈ బాధ భరించలేకపోతున్నాం,
మూడు సంవత్సరాల నుంచి నరకాన్ని అనుభవిస్తూనే ఉన్నా.
నడుము, ఈ కడుపు.
కడుపు కడుపులో కర్రీస్తో అన్నం తినలేను, తింటే మంట మండుతుంది,
ఓకే
అల్సర్ లాగా ఉంటుంది, అది తగ్గట్లేదు.
ఓకే. మీకు నేను అప్పుడు ప్రార్థన చేసినప్పుడు నీరసంగా ఉన్నారా కాదు? అప్పుడు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
చాలా నీరసంగా ఉన్నాయి గారు ఆ రోజు. పిల్లలు లేరు అయ్యగారు, పిల్లలు లేరు.
పిల్లలు లేరు, బా వివాహం అయింది అంతే. ఏం పని చేస్తారు మామూలుగా?
నేను ఆర్మీలో సర్వీస్ చేస్తాను.
ఆర్మీలోనా? ఓకే.
అంటే రెండున్నర సంవత్సరాలు నేను జాబ్కి వెళ్ళట్లేదు, ఆరోగ్యం బాగాలేదని.
ఆహా,
ఇక్కడే నేను తిరుమలగిరిలో సర్వీస్ చేసేది, ఇక్కడనే లాల్ బజార్లో.
ఇక్కడేనా? ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఆ బిడ్డ చెప్పినప్పుడు, ఆయన బాధ విన్నప్పుడు నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన ఒకటే చెప్పారు, నేను చాలామంది సేవకుల దగ్గరికి వెళ్ళానయ్యా, ఏ మాత్రం నాకు స్వస్థత రాలేదు అని చెప్తే నేను ఫోన్లోనే చెప్పాను, మీకు తగ్గిపోద్దులే బ్రదర్, అదేం పెద్ద పరీక్ష, నేను ఒకసారి పిలుస్తున్నప్పుడు వద్దురు కానీ ఇంకా ఏమైతుందో బ్యాలెన్స్ మొత్తం క్లోజ్ చేస్తాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈరోజు యేసు ఆశ్రయపురంలో అంటే గుర్రంగూడలో ఇక్కడ జరుగుతున్న అద్భుతాలు ప్రభు కృపను బట్టి, మరి ఆయన చేస్తున్న ఘనమైన కార్యాలను బట్టి ఆయన నామానికి మహిమ. ఫోన్లోనే వారికి ఇలాంటి విడుదల వచ్చింది. వారి ఆశ ఇక్కడ అయ్యగారి దగ్గర, ఇక మీరు డ్యూటీ చేసుకోవచ్చు బ్రదర్, నేనున్నా.
తప్పకుండా అయ్యగారు.
మాట ఇస్తున్నాం. ఏదైతే మాట ఇచ్చామో, ఎంత ధైర్యం వచ్చింది ఆ మాట ఇచ్చినప్పుడు మీకు ఎంత ధైర్యం వచ్చింది అసలు?
ధైర్యం వచ్చింది అయ్యగారు.
చాలా చాలా ధైర్యం వచ్చింది.
నేను మళ్ళీ తిరిగి డ్యూటీలో జాయిన్ అవుతా నాకు నమ్మకం ఉంది.
ఎస్, డౌన్ అయిపోతారు అంతే, అసలు సమస్య లేదు.
జాబు రెండు వేల పన్నెండులో నేను ఆర్మీలో సెలెక్ట్ అయినా. రెండు వేల పన్నెండులో సెలెక్ట్ అయినా రెండున్నర సంవత్సరాలుగా నేను జాబ్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటున్నా.
ఆహా, ఓకే ఓకే, అయ్యప్ప,
ఆ బాధ అంటే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే ఫైవ్కి ఫోర్కి లేవాలి, ఆ నిద్ర రాదు.
అవును.
నేను నిద్ర లేసరికి పొద్దున్నే పది పదకొండు అవుతుంది. ఆ దుష్ట శక్తి నిద్ర లేవనీయదు, డ్యూటీ చేసుకోలేకపోతున్నా. ఇంకా నా వల్ల కాదు, ఉంటే ఉంటా లేకపోతే ఇంటి దగ్గర చచ్చిపోతా అని చెప్పి వదిలేసి వచ్చేసాను నేను.
అలాంటిది ఒక సిచ్యువేషన్.
అలాంటి.
ఇంకా తండ్రి నన్ను ఇంకా వాడుకుంటారు ఇలాంటి బిడ్డలు అనేకుల కొరకు. ఆమేన్, హల్లెలూయా.